నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ సత్యనారాయణ మూర్తి ముల్లపూడి గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే గురుగారు.
నమస్కారం మా పడికుమార్ గారు.
గురుగారు, అయితే దశ మహావిద్యలు అంటారు కదండి, అసలు దశ మహావిద్యలు అంటే ఏంటి? ఈ దశ మహావిద్య ఉపాసన అందరూ చేయొచ్చా? దశ మహావిద్య ఉపాసన చెయ్యాలి అంటే కొన్ని ఏమన్నా నియమనిష్టలతో పాటు ఈ ఉపాసన చేయాల్సి ఉంటుందా? అలాగే దశ మహావిద్యలో మొదటిగా కాళికామాతని చెప్పుకుంటారు, కాళీ అమ్మవారిని. అయితే కాళీ అమ్మవారిని ఎందుకు, ఏ విధంగా ఆరాధిస్తే ఎటువంటి లేకపోతే ఎటువంటి ఫలితాలు వస్తాయి కాళికామాతని పూజించడం వల్ల? ఇప్పుడు కాళికామాతకి చాలా మంది చెప్తారు బలి కోరుకుంటుంది అమ్మవారు అనేది కొంతమంది చెప్తూ ఉంటారు కదా. నిజంగానే బలి అనేది కాళికామాత కోరుకుంటుందా? కాళికామాత ఉపాసన చేస్తే బలి ఇవ్వాలా? దీని గురించి నాకు వివరించండి.
విద్య అంటే ఎడ్యుకేషన్, సాధారణ ఎడ్యుకేషన్. మహావిద్య అంటే స్పెషలైజ్డ్ ఎడ్యుకేషన్. అంటే ఎంబీబీఎస్ వరకు మామూలుగా అందరికీ సేమ్ సిలబస్, తర్వాత సూపర్ స్పెషాలిటీ విడిపోతాం, ఆర్థోపెడిక్స్, పీడియాట్రిక్స్, పిల్లల వైద్యం.
అవును, రైట్.
అలాగే ఈ విద్యలు దశమహావిద్యలు అన్నీ కూడా ఒకటే విద్యలు, కానీ స్పెషలైజేషన్ విడిపోతాయి అన్నమాట. అంటే కొంచెం స్పెషలైజ్డ్ ఎడ్యుకేషన్ కాబట్టి తాంత్రిక సాధన అన్నారు. తాంత్రిక సాధన అన్నారు. అసలు ఇది దశమహావిద్యలు ఎలా పుట్టినాయి అంటే, సతీదేవి పరమేశ్వరుడి భార్యగా ఉన్నప్పుడు పార్వతీదేవి ముందు అవతారం, వాళ్ళ తండ్రి గారైనటువంటి దక్ష ప్రజాపతి యజ్ఞం పెడుతుంటే నిరీశ్వర యాగం, నేను వెళ్తానంటది ఆమె. వద్దు అంటాడు శివుడు. వద్దు అంటుంటే పిలవని పేరంటానికి వెళ్ళకూడదమ్మా సతీ అంటాడు ఆయన. ఆయన నుంచి తప్పించుకోవడానికి, ఆమె నుంచి తప్పించుకోవడానికి శివుడు తూర్పు వైపు వెళ్తాడు. తూర్పు వైపు వెళితే సతీదేవి ఏం చేస్తుంది, మహాకాళి అవతారంలాగా వచ్చి తూర్పు వైపు అడ్డగిస్తుంది.
ఓకే.
మీరు ఎలా అయితే గారాలు పడతారో మీ హస్బెండ్స్ దగ్గర, ఎటు వెళ్ళినా మీరు ఎలా అడుగుతారో అలాగే అమ్మవారు కూడా అడగగానే శివుడు అక్కడ మహాకాళి అయింది. మళ్ళీ పడమర వైపు వస్తుంది. పడమర వైపు తప్పించుకుందామని ఈమెని, పడమర వైపు తారాదేవి.
అదే అలా.
అలా 8 దిక్కులు, తూర్పు, పడమర, పశ్చిమం, ఇలా 8 దిక్కులు 8 అవతారాలు. తర్వాత ఊర్ధ్వం పాతాళం, ఈ పైకి క్రిందకు కూడా 2, మొత్తం కలిపి 10 దేవతలు.
ఓహో, ఓకే ఓకే. 10.
వాళ్ళు ఎవర్రా అంటే మొట్టమొదటి మహాకాళి, తర్వాత తారాదేవి, చిన్నమస్త, ఆ తర్వాత త్రిపుర భైరవి, అండ్ ఐదవది బగళాముఖి. ఇది ఒక సెట్. రెండవది ధూమావతి, రాజశ్యామల, షోడశి అంటే లలితా త్రిపుర సుందరి, రాజరాజేశ్వరి ఆ వర్గం, తర్వాత భువనేశ్వరి, నెక్స్ట్ ఆఖరిగా కమలాత్మిక అమ్మవారు ధూమావతి. ఈ 10 కలిపి మనకి ఈ దశమహావిద్యలు అంటాం.
దశమహావిద్యలు.
అయితే ఇందులో విచిత్రమైనటువంటి ఒక అవతారం ఉంది, ఆమె ధూమావతి అమ్మవారు. ధూమావతి అమ్మవారు అంటే సాక్షాత్ పార్వతీదేవి 10 అవతారాలు ఎత్తుతుంది.
బానే ఉంది. విడో అవతారం కూడా ఎత్తింది.
ఓకే.
అంటే శివుణ్ణి ఒక సందర్భంలో మింగేస్తుంది ఆమె.
ఆహా!
భర్త లేకపోతే భార్య యొక్క పరిస్థితి ఏమిటి అనుభవంలోకి తెచ్చుకోవాలని చెప్పి శివుణ్ణి మింగేస్తుంది.
హ్మ్.
మింగేస్తే సృష్టిని అంతా మింగేసినట్టు.
హ్మ్.
ఆ తర్వాత వెంటనే అప్పుడు విడో అయిపోయింది కదా, ఆ అవతారం రావడం కోసమే శ్రీమన్ నారాయణమూర్తి ఏం చేస్తాడంటే శివుణ్ణి ఏం అనొద్దు అంటాడు.
హ్మ్. హ్మ్.
ఒకసారి భోజనం జరుగుతుంటే, భోజనం చేస్తుంటే శివుడి యొక్క లక్షణం ఏమిటంటే పార్వతీదేవికి పాపం ఎప్పుడు ఉంచుతాడు భోజనం.
హ్మ్.
ఉంచితే ఆ భోజనాన్ని ఆమె తింటుంది, ఆమె యొక్క ధర్మం అది.
హ్మ్.
ఆమె డిన్నర్ పెడుతుంది, అందరూ విష్ణుమూర్తి, లక్ష్మీదేవి, బ్రహ్మదేవుడు, సరస్వతిదేవి అందరూ వస్తారు, ఇంద్రాది దేవతలంతా.
హ్మ్. హ్మ్.
వాళ్ళందరికీ చక్కగా వడ్డిస్తుంది పార్వతీదేవి. చేసేసిన తర్వాత లాస్ట్లో పాపం ఈ అమ్మవారు మిగిలిపోతుంది పార్వతీదేవి.
హ్మ్.
వదులుతానంటే విష్ణువు ఏమంటాడు, వదలొద్దు, ఒక అవతారం రావాల్సిన సందర్భం ఉంది, అందువలన నువ్వు వదలొద్దంటే సరైన శివుడు పాపం అయిష్టంగానే ఒప్పుకుంటాడు.
హ్మ్.
ఈమె అందరికీ పెట్టిన తర్వాత ఆకలేస్తుంది అమ్మవారికి, పార్వతికి.
హ్మ్.
ఎవరు లేరు, ఏం చేయాలో తెలియక శివుణ్ణి మింగిపడేసింది.
ఆ!
మింగేసిన తర్వాత వెంటనే భర్త లేకపోతే ఎంత దుర్భరం అన్నది ఆవిడకి అనుభవంలోకి వచ్చింది. అనుభవం వచ్చిన తర్వాత మళ్ళీ వెంటనే కక్కేస్తుంది, సృష్టి అంతా వచ్చింది.
హ్మ్.
కానీ అవతారం మనకి మిగిలిపోయింది.
హ్మ్.
మళ్ళీ అంతా ఈ అన్ని అవతారాలన్నీ ముగించిన తర్వాత పార్వతి అవతారం అవుతుంది.
హ్మ్.
అయితే ఇక్కడ ఒక ధర్మ సంక్షేమం ఏంటంటే, నేను ఇప్పుడు బెజవాడ కనకదుర్గమ్మ దేవస్థానం గురువుల దగ్గర పెరిగిన వాడిని కాబట్టి, మా గురువు దత్తాత్రేయ శర్మ గారు, వేద పండితులు రేమల్ల సూర్యప్రకాష్ శాస్త్రి గారు, వీళ్ళంతా కూడా నా అధర్వణ వేద పండితుడిని కాబట్టి, నేను నా గురువులు కాబట్టి అందులో ఒక రహస్యం నేను మొత్తం ఉపాసకులు అందరినీ అడుగుతూ ఉంటా.
హ్మ్.
అంటే అందరికీ తెలియని సమస్య నీకు చెప్తున్నాను.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ అదేమిటంటే, పార్వతీదేవికి మామూలుగా మనం పసుపు కుంకాలతో పూజ చేస్తాం కదా అందరికీ.
అవును. ఓకే అండి. హ్మ్. అవును.
మరి ధూమావతి అమ్మవారు ఇక్కడ విడో అయినప్పుడు, విధవ అయినప్పుడు పసుపు కుంకుమ వేయచ్చా వేయకూడదా?
అవునండి. అదే కదా! హ్మ్. హ్మ్.
ఇది ఆన్సర్ తెలియదు.
హ్మ్.
వీళ్ళంతా దశమహావిద్యల గురూజీలు, మేము దశమహావిద్యల పూజలు చేస్తామంటారు.
ఆ! హ్మ్. మరి మీరు చెప్పండి.
వెయ్యాలి, శాస్త్రం చెప్తోంది, నేను చెప్పేది కాదు.
ఆహా!
శాస్త్రం ఏం చెప్తుందంటే పార్వతీదేవికి చక్కగా పసుపు కుంకాలు కూడా వేయొచ్చు. అందుకనే ఏ స్త్రీ అయినా సరే భర్త చనిపోయినప్పుడు బొట్టు తీయాల్సినటువంటి అవసరం లేదు.
ఓకే. ఓకే.
ఆ ఆభరణాలు అన్నీ పుట్టుకతో వచ్చినటువంటివి కాబట్టి.
చాలా మంచి విషయం చెప్పారు నిజంగా.
తర్వాత మళ్ళీ ఆడవాళ్ళంతా కూడా మెన్స్ట్రల్ సైకిల్ ఉంటుంది.
హ్మ్.
ఆ మెన్స్ట్రల్ సైకిల్లో ఉన్నప్పుడు అమ్మవారి నామస్మరణ చేయొచ్చా చేయకూడదా?
హ్మ్. హ్మ్.
ఇది కూడా కామాఖ్య అమ్మవారు ఆన్సర్ ఇస్తుంది.
అవునండి. చేయొచ్చా? చేయకూడదా అనేది. హ్మ్. హ్మ్.
సాక్షాత్తు పరమేశ్వరి రజస్వల యోని రూపంలో వచ్చింది కాబట్టి స్త్రీలు వాళ్ళు మెన్స్ట్రల్ సైకిల్లో డిస్టర్బ్డ్గా ఉంటారు కాబట్టి హెల్దీ గ్రౌండ్స్లో వాళ్ళని పూజ చేయొద్దు అంటారు.
హ్మ్. హ్మ్.
కానీ it is not applied అనమాట.
హ్మ్.
అంటే వాళ్ళు దైవనామస్మరణ చేసుకోవచ్చు, వెళ్ళి దీపారాధనలు అవన్నీ చేస్తేనే అవసరమేముంది, దీపారాధనలు అవన్నీ చేసుకోవచ్చు, అవన్నీ అవసరమేముంది, మానసిక పూజ చేసుకోవచ్చు 5 రోజులు.
అదే చెయ్యకపోయినా. హ్మ్. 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 అంతకన్నా అద్భుతం ఏముంటుంది?
ఈ విధంగా ఈ దశమహావిద్యలు అనేవి పుట్టినాయి. ఇకపోతే ఈ దశమహావిద్యల వల్ల లాభాలు ఏమిటండి అంటే శత్రువులు మనకు ఎక్కువైపోతారు.
హ్మ్.
శత్రువులు ఎక్కువైపోయినప్పుడు మామూలుగా ఈ శత్రు మర్దిని ఈమె అమ్మవారు మహాకాళి.
హ్మ్. హ్మ్.
అలా మరి మామూలు దేవతలకిను ఈ దేవతలకి తేడా ఏమిటండి అని అంటే వీళ్ళంతా కూడా తాంత్రిక దేవతలు.
హ్మ్.
తాంత్రిక దేవతలు అనగానే మనం ఏమనుకుంటాం, యానిమల్ సాక్రిఫైస్, బర్డ్ సాక్రిఫైస్, బలులు ఇవ్వాలేమో అనుకుంటాం.
అవును. అవును. హ్మ్.
అవేమో అవసరం లేదు.
ప్లస్ అది కూడా మళ్ళా తంత్రం అనంగానే ఏదో ఒకలాంటి నెగెటివ్ ఎనర్జీ అనిపిస్తుంది.
అవును, నెగిటివ్ ఎనర్జీ అనిపిస్తుంది అసలు. అందుకనే శ్యామలాదేవిని కాళిదాసు ప్రార్థిస్తూ సర్వమంత్రాత్మికాయ నమః, సర్వతంత్రాత్మికాయ నమః, సర్వయంత్రాత్మికాయ నమః అని పూజ చేస్తారు.
సర్వయంత్రాత్మికాయ నమః. అవును. అవును.
కాబట్టి మంత్ర యంత్ర తంత్ర స్వరూపిణి ఆమె.
హ్మ్.
రామకృష్ణ పరమహంసుల వారు మొట్టమొదటి అవతారమైనటువంటి మహాకాళి అమ్మవారిని పూజ చేస్తారు.
<coughs>
పూజ చేస్తే ఆయన ఎప్పుడు ఏ మేకని కోయలేదు, ఏ కోడిని కోయలేదు.
హ్మ్.
ఆయన తంత్ర గురువైనటువంటి భైరవీమాత దగ్గరుండి చేయిస్తుంది. అంటే ఆ ఉపాసనలో కొన్ని రహస్యాలు ఉంటాయి.
హ్మ్.
వీళ్ళంతా ఏంటంటే మామూలుగా జనరల్గా కాళికాదేవి విఠలాచార్య సినిమాలు ఉంటాయి. మన డాక్టర్ ఎన్టీ రామారావు గారు యాక్ట్ చేసిన ఎస్వి రంగారావు పాతాళ భైరవి అనగానే ఓం పాతాళ భైరవి పాతాళ భైరవి అని చెప్పి అలా సౌండ్ వస్తుంటే ఓం ఓం అని వస్తుంటే వీళ్ళు ఏమిటంటే పాతాళ భైరవి పిలుస్తుందిరా నిన్ను, రారా డింభగా, పాతాళ భైరవి పిలుస్తుంది అంటాడు మంత్రగాడు ఎస్వి రంగారావు.
హ్మ్. భయంకరంగా ఉంటుంది కాళికాదేవి అనంగానే. హ్మ్. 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 <chuckles> అవును. హ్మ్. హ్మ్.
కాబట్టి పాతాళములో ఉన్నది భైరవి, ఆమె త్రిపుర భైరవి అంటాం.
హ్మ్.
పాతాళంలో ఉంటే పాతాళ భైరవి.
హ్మ్.
అలాగే ఇప్పుడు నువ్వు అడిగిన ఇవన్నీ ఉగ్ర రూపాలు ఎవరికి, మనకు కాదు, భక్తులకు కాదు.
బట్ ఉగ్ర రూపమా అండి? హ్మ్.
అవి రాక్షస మర్దనం చేసేటప్పుడు ఉగ్ర రూపాలు, ఎక్సైటెడ్ ఫార్మ్స్ అంటారు.
హ్మ్. హ్మ్.
ఎక్సైటెడ్ ఫార్మ్స్ అంటే ఏంటంటే ఇప్పుడు ఒక ఎలక్ట్రాన్ ఉంటుంది.
హ్మ్.
ఆ ఎలక్ట్రాన్ అన్ని ఎక్సైటెడ్ స్టేట్లోకి కాన్ఫిగరేషన్, ఎలక్ట్రానిక్స్ కాన్ఫిగరేషన్ వేసినప్పుడు 1s carbon అనేది తీసుకుందాం, 1s2 2s2 2pt అంటాం.
హ్మ్. హ్మ్.
దాన్ని ఎక్సైటెడ్ స్టేట్లోకి వెళ్ళినప్పుడు 1s2 2s1 2px1 2py1 2pz1 అని వేస్తాం. అంటే లాస్ట్లో ఉన్న ఎస్లో 2, పిలో ఉన్న 2 తీసేసి అందులో ఎస్లో 1 నుంచి పిలో 3 పెడతాం.
హ్మ్. హ్మ్.
అలా సాగదీస్తాం. మానవ పామర భాషలో చెప్పాలంటే ఒక ఇనుము రాడ్ ఉంది, దాంతో మనం ఏ పనైనా చేయొచ్చు.
హ్మ్.
దాన్ని మనకు కావలసిన విధంగా ఆ కత్తిలాగా ఇలా తయారు చేయాలంటే దాన్ని బాగా హీటెడ్ టెంపరేచర్లో బాగా కాల్చి దాన్ని సుత్తులతో కొట్టి సాగదీసి మనకు కావలసిన ఆయుధాన్ని చేస్తాం.
హ్మ్. హ్మ్.
ఇది ఎక్సైటెడ్ ఫామ్, అంటే సాగదీసిన ఫామ్.
ఓకే. హ్మ్. హ్మ్.
కాబట్టి ఈ మామూలు స్టేజ్ కంటే కూడా మరి మనకు కావలసిన విధంగా ఈ కత్తిని ప్రయోగించవచ్చు.
<coughs>
ఈ రాడ్ అనేది కేవలము కొన్ని పనులకు మాత్రమే ఉపయోగపడుతుంది, షార్ప్ గా పనిచేయదు.
హ్మ్. హ్మ్. అవును. అవును.
ఎక్సైటెడ్ స్టేట్ లోకి వచ్చినప్పుడు కత్తిలాగా వాడచ్చు, రాడ్లాగా వాడచ్చు. అదనమాట లాభాలు, తాంత్రిక దేవతల వల్ల వచ్చే లాభాలు.
హ్మ్.
అయితే ఈ భయపెట్టేసి ఈ సినిమాలు వాళ్ళు వీళ్ళు టీవీ సీరియల్స్ భయపెట్టేసి తాంత్రిక దేవతలను పూజ చేయకూడదేమో అనే భయాన్ని క్రియేట్ చేశారు.
హ్మ్. అవును.
కాబట్టి నేను నా చిన్నతనం నుంచి కూడా పసి వయసులో డేస్ బేబీ అప్పటి నుంచి కూడా ఈ దశ మహావిద్యల పూజలు చేసేవాడిని.
హ్మ్. ఓకే.
స్టూడెంట్ ఏజ్లో కూడా హోమాలు, శ్మశాన కాళి ఓం క్రీం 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 హూం హూం హ్రీం హ్రీం దక్షిణే కాళికే క్రీం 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 హూం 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 పట్ట స్వాహ, ఇలా రకరకాల మంత్రాలు అంటే నాకు సరదాగా ఉండేవి.
హ్మ్. హ్మ్. ఓహ్!
చెప్తుంటే మా గురువు గారు పురాణపంట రాధాకృష్ణమూర్తి గారు, మధుర కృష్ణమూర్తి శాస్త్రి గారు, మా రాజమండ్రి బ్యాచ్, ఇప్పుడు ఉన్నటువంటి గరికపాటి నరసింహారావు గారు అంతా అక్కడికి వచ్చేవారు అనమాట.
హ్మ్. హ్మ్.
దోరపల్లి ప్రభాకర్ శర్మ గారు, మా గురుదేవులైనటువంటి భారతీ తీర్థ స్వాములు వారు, అసలు ఆ ఊరు ఊరే బ్రహ్మాండంగా ఉండేదన్నమాట.
<giggles> ఓకే. ఓకే. హ్మ్. హ్మ్.
కాబట్టి ఇక్కడ నేను డిఫరెన్స్ చూసేవాడిని.
హ్మ్.
శృంగేరి మఠంలో ఉన్నటువంటి శారదా అమ్మవారిని ఏమో భారతీ తీర్థ స్వాముల వారు మేము పూజ చేస్తే ఇది ఎక్కువ శక్తి వస్తుందా, లేకపోతే కాళీకి చేస్తే ఇది ఎక్కువ వస్తుందా?
హ్మ్. ఓహ్! ఆ!
దుర్గాదేవి బెజవాడ దేవస్థానంలో మా గురువులు ఉన్నారు, దత్తాత్రేయ శర్మ వాళ్ళు, అన్నీ చేశా చిన్నప్పటి నుంచి.
అన్ని ప్రయోగాలు చేసారు మీరు. ఓకే.
అందువలన జిల్లేడి కర్రలతో, జువ్వి కర్రలతో, జమ్మి కర్రలతో, ఏది వేస్తే వేప చెట్టు వేస్తే ఏంటి, టేకాకు వేస్తే ఏంటి, టేక్ కర్ర వేస్తే ఏంటి, పంచ పల్లవాలు, తర్వాత వేర్లు, చిర్రి వేరు, తర్వాత దంతిక, ఇలాగ రకరకాల ప్రయోగాలు చేస్తే అప్పుడు మనకి జగన్మాత అయినటువంటి ఆ కరుణామయి నాకు అర్థమైంది ఏమిటంటే ఎప్పుడు ఏ హాని కూడా ఎవ్వరికీ చేయలేదు, ఏ బలి అడగలేదు.
హ్మ్. హ్మ్. <coughs> హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
మేము కూడా వెళ్ళాం శ్మశానానికి, మరి మిగతా గురువులు తీసుకెళ్ళినప్పుడు వెళ్ళాలి కదా.
అమ్మో! హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆనంద్ మార్గ్ సాధనలో అమావాస్య రోజున శ్మశానంలో మెడిటేషన్ చేస్తారు, ఏకాంత ప్లేస్లో చేస్తారు, వెళ్ళాలి.
అవునా? ఆహా!
తంత్ర సాధన అంటే కపాలం ఉంటుంది వాళ్ళ దగ్గర, చిన్న సైజ్ త్రిశూలం, supreme court citation, supreme court permission ఉంది వాళ్ళకి. ఎలాగైతే సిక్కులకి 3 ఇంచెస్ ఎలా ఉంటుందో అలా కాపాలిక సాధనకి ఉంటుందన్నమాట పర్మిషన్స్.
హుహు. ఓకే. ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఈ కపాలంతో త్రిశూలంతో అమావాస్య సాధన రా మహబూబ్ నగర్ వెళ్ళి చేద్దామని మా గురుగారు వాళ్ళు అడిగితే, మన దగ్గర సుప్రీంకోర్టు ఆర్డర్ ఉందంటే నేనేమనేవాడిని అంటే, నేను రాను బాబాయ్, పల్లెటూరులో అయితే నేను రాను, సిటీస్కి వస్తాననేవాడిని.
హ్మ్. హ్మ్. <laughs> హ్మ్.
ఎందుకు అని అడిగితే సిటీలో చదువుకున్న వాళ్ళు ఉంటారు, ఈ పర్మిషన్ కాగితం చూస్తే చదువుతారు, ఊరుకుంటారు.
అవును. <chuckles> పల్లెటూరులో అయితే ఏదో చేసేస్తున్నారనుకుంటారు.
పల్లెటూరులో చెట్టు గడేసి తంతారు, అందుకని నాకు వద్దు బాబాయ్ అని నేను వెళ్ళేవాడిని కాదు.
అవును. అవును. <laughs> హ్మ్.
కాబట్టి తంత్ర సాధనలో మనకి చాలా చాలా మంది ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళు అర్ధరాత్రి 12 గంటలకు మేము శ్మశానంలో సాధన చేస్తూ ఉంటారు. అవన్నీ అబద్ధాలు అనమాట. ఎందుకంటే ఉదాహరణకి నువ్వు ఇమాజిన్ చెయ్యి, అప్పుడు సిటీస్ మధ్యలో ఉన్నాయి ఇప్పుడు శ్మశానాలు.
హ్మ్. <coughs> హ్మ్.
అక్కడికి వెళ్ళి మనం 10 నిమిషాలు కూర్చుంటే చుట్టుపక్కల వాళ్ళంతా మనం చూడరా, వీడు కూర్చొని చేస్తుంటే వాళ్ళు పిచ్చోళ్ళు చూడడానికి.
హ్మ్. హ్మ్.
అంటే కాళికాదేవి సాధనలో శ్మశాన ఖాళీలు ఇవన్నీ శ్మశానంలోనే చెయ్యాలేమో అనే అపోహ క్రియేట్ చేశారు.
అవును. క్రియేట్ చేశారు.
అవి అవసరం లేదు.
కరెక్ట్. హ్మ్.
మనం మానసిక పూజ అంటే ఏంటమ్మా, మనం శ్మశానంలో ఉండి చేస్తున్నామంటే శ్మశానం.
మనసులో చక్కగా కూర్చొని. హ్మ్.
మా పూజా మందిరంలో ఉండి చేస్తున్నామంటే పూజా మందిరం.
అంతే.
తంత్ర సాధనలో ఎలా ఉంటాయంటే జీర్ణమైనటువంటి టెంపుల్లో, శిథిలాలయంలో కొన్ని చోట్ల చేయాలి, శ్మశానంలో చేయాలి, మంచి గృహములో చేసేవి కొన్ని ఉంటాయి, గురు సమక్షంలో చేసేవి కొన్ని ఉంటాయి, ఇవన్నీ కూడా ఉంటాయి.
హుహు. హుహు. హ్మ్. హ్మ్.
ఇవన్నీ ఏం చెప్పరు వీళ్ళు. మామూలుగా సాధన చేస్తామా, వచ్చేసిందా, సిద్ధులు వచ్చేసినాయి ఇట్లా చెప్తారు. కాదు. ఇక మొదట మహాకాళి అడిగావు నువ్వు.
హ్మ్.
మహాకాళి అమ్మవారి రకాలు ఉంటాయి.
హ్మ్.
శ్మశాన కాళి శ్మశానంలో ఉంటుంది.
హ్మ్.
తర్వాత మనము ఈ మహాకాళి, భద్రకాళి, మనకి వరంగల్లో భద్రకాళి ఉంది.
వరంగల్‌లో అవునండి. హ్మ్.
మహాకాళి ఎక్కడ పడితే అక్కడ ఉంది.
హ్మ్.
మనకి చక్కగా దక్షిణేశ్వర్లో, మా కాళీఘాట్లో, కలకత్తాలో మొన్న ఈ మధ్యన నేను వెళ్ళి వచ్చాను.
హ్మ్. హ్మ్. కర్మాన్ ఘాట్.
ఎప్పుడు వెళ్తూ ఉంటాం.
హ్మ్. హ్మ్.
అక్కడ కాళీఘాట్లో డైరెక్ట్ అమ్మవారి కళలు పెట్టొస్తూ ఉంటాను నేను.
హ్మ్.
ఎందుకంటే మా గురువులతో అధర్వణ మీద పండితులు వెళ్ళి మొత్తం అంతా కూడా ఈ అష్టాదశ శక్తిపీఠాల్లో పెట్టొస్తాం.
ఓకే. హ్మ్. హ్మ్.
అక్కడ ఉండేది పాండాలే వాళ్ళు, వాళ్ళకి మంత్రతంత్రాలతో సంబంధం ఉండదు.
హ్మ్.
ఇకపోతే నువ్వు అడిగావు బలులు ఇవ్వచ్చా అండి, బలి నిజంగా ఇవ్వాలా అండి అని.
హ్మ్. అంటే ఇవ్వాలి అంటారు కదా!
ఇవ్వాల్సిన అవసరం లేదు.
హ్మ్.
కానీ ఆ దేవస్థానం, సో ఉదాహరణకి మన కలకత్తా కాళీదే నేను చెప్తాను.
హ్మ్.
ఎంత పూజలు అవన్నీ కూడా చేస్తుంటే వెనకాల ఒక బలిపీఠం కింద ఒక రూమ్ ఉంటుందన్నమాట.
హ్మ్.
ఆ రూములో చిన్న మేకపిల్లని తీసుకొచ్చి వాళ్ళు ఎవరో మేము బలిస్తామనంటే కాదు అని అనరు. అక్కడ కాటికాపర్లు అంటాడు ఒకడు ఉంటాడు, వాడు కటికోడు, వాడు ఇలా కొట్టేశాడు, చిన్న తలకాయ వేశారు.
హ్మ్.
అలాగా.